Hi friends, Madhuri tasty food. ఈరోజు బీరకాయ కర్రీ చేస్తున్నాను, బీరకాయ పెసరపప్పు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? బీరకాయ ముక్కలు చెక్కు తీసి ముక్కలు కట్ చేసుకున్నా. ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెసరపప్పు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. టమాటాలు 2 మీడియం సైజు, పచ్చిమిర్చి. ఇప్పుడు పేస్ట్ మిక్సీ పడతాను. పసుపు, ఆవాలు, సాల్ట్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. బీరకాయ పెసరపప్పు కర్రీని నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అర స్పూను ఆవాలు వేస్తున్నా. ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేస్తున్నాను. ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు వేసేయాలి. బీరకాయ ముక్కల్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నాను. 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టాలి. మూత తీసి చూద్దాం.
హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పును వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. మూత తీసి చూద్దాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసేసుకోవాలి. మంట తగ్గించి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చిని మిక్సీ పడుతున్నాను. మూత తీసి చూద్దాం. పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసేస్తున్నాను. సరే, మొత్తం కలిపేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. కొత్తిమీర వేసేస్తున్నాను. బీరకాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీగా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
రెడీ అయిపోయింది. రోటీతో అన్నంతో బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్? స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా ఫ్రెండ్స్. బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి. బాయ్.